నా ఎట్లా ఉంది సినిమా?
ఎట్లుంది?
గుంటూరు కారం ఫిలిం చాలా బాగుంది బా. ఈ కుల పిచ్చి, రాజకీయ పిచ్చి ఉండేవాళ్ళు ముఖ్యంగా చూడాల. ఇప్పుడు సమాజంలో జరుగుతున్న కుల పిచ్చి, రాజకీయ పిచ్చి ఎలా ఉందంటే, ఆ కూతురు ప్రేమని పక్కన పెట్టుకునేసి కులంతో పాటు ఇంకోరిని పెళ్లి చేయించుకొని, ఆ కూతురు కూతురు లేకపోతే బతకలేడు తండ్రి, అలా పెట్టుకొని ఫ్యామిలీని అంతా కొలాప్స్ చేస్తాడు పెద్ద ఆయన. అలాంటి సినిమా ఇప్పుడు ముఖ్యంగా యూత్ అంతా చూడాలా. ఇలా ప్రతి రాజకీయ జరుగుతూ ఉండేది ఇవన్నీ. సినిమా అయితే చాలా బాగుంది, యూత్కి బాగా లైక్ అవుతుంది. ఈ సినిమా చూసి బాగా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గుంటూరు కారం హైలైట్గా ఉందండి.
అంచనాల మధ్య విడుదలైన గుంటూరు కారం సినిమా ఈరోజు అద్భుతంగా మదర్ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యింది. అభిమానులు తీవ్ర అభిమానులు విపరీతంగా ఎంజాయ్ చేశారు సినిమాని. ఈ సంక్రాంతికి పర్ఫెక్ట్ బ్లాక్ బస్టర్ సినిమా. జై బాబు.
గుంటూరు సినిమా పిక్చర్ బాగుంది. మహేష్ బాబు అద్భుతంగా నటించినాడు. అమ్మ అమ్మ సెంటిమెంట్తో లాక్కొని వెళ్ళిపోయింది సినిమా. జై మహేష్ బాబు, జై సూపర్ స్టార్.
మహేష్ బాబు సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇప్పుడు వస్తున్న సినిమా గుంటూరు కారము. మంచి ఎక్స్పెక్టేషన్స్తో వచ్చినాము, కానీ కొంచెం నిరాశ ఉంది. కానీ అక్కడక్కడ మహేష్ బాబు చెప్పే మాటలంతా మాటలంతా భలే ఉంది సినిమాలో. కానీ ఎక్కడైనా కానీ మనకు సినిమాలో మహేష్ బాబు ఒక్కొక్క డైలాగు, ఒక్కొక్క ఫ్రేము మహేష్ బాబు కోసమే మనం సినిమాకి రావాలా. సినిమా మొత్తం మన మహేష్ బాబుతోనే ఉంది. లాస్ట్లో కుర్చీ పట్ట మత్త సాంగ్ అయితే ఎవరు కూర్చోవాలనిపించలేదు. కానీ మహేష్ బాబు ప్రేక్షకుల కోసమే ఎప్పుడు కానీ అభిమానులు దృష్టిలో పెట్టుకొని సినిమా చేస్తూ ఉంటారు. కానీ ఇట్లాంటి సినిమాలు ఇంకా మంచి మంచిగా చేసుకొని నెక్స్ట్ రాబోయే సినిమా మన రాజమౌళితో ఎక్స్పెక్ట్ చేస్తాము. చాలా గ్యాప్ వస్తుంది, కానీ అందరికీ మహేష్ బాబు అందరికీ గుంటూరు కారంగా గిఫ్ట్గా ఇచ్చినారు. జై మహేష్ బాబు, జై మహేష్ బాబు. సరే
బాగుంది, ఎక్సలెంట్. అసలు మూవీ అరాచకం వేరే లెవెల్లో ఉంది అసలు.
మదర్ సెంటిమెంట్ మదర్ సెంటిమెంట్ బాగుంది.
సెంటిమెంట్ ఎట్లుంది?
మదర్ సెంటిమెంట్ బాగుంది. ఈ సంక్రాంతికి బ్లాక్ బస్టర్ కొట్టారు.
ఎట్లుంది సినిమా? ఎట్లుంది సినిమా? ఎట్లుంది బా సినిమా? ఎట్లుంది బా సినిమా?
ఎట్లా ఉంది సినిమా?
ఎట్లుంది మా
సినిమా ఎట్లుంది? సినిమా ఎట్లుంది బా? ఎట్లుంది బా? సినిమా ఎట్లుంది?
Super super super.
ఎట్లుంది? రెండు మాటలు చెప్పురా సినిమా గురించి చెప్పు. ఎట్లుంది ఆ సినిమా? నా ఎట్లుందా?
ఎట్లా?
అనిల్ ఎట్లా సినిమా?
రికార్డ్ బద్దలు కొడుతుంది.
మాట్లాడు సునీల్, మాట్లాడు అనిల్. సినిమా ఎట్లా చెప్పు,
సూపర్ సూపర్ బాగుంది, సూపర్ సూపర్
మాట్లాడు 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 అనిల్.
ఈ మధ్యకాలంలో త్రివిక్రమ్ గారి మాటలు చాలా అరుదుగా వినింటాము. ఈ సినిమా చూస్తే మళ్ళా మళ్ళా వినాలనే ఆతురతో ప్రజలంతా ఉంటారు. సంక్రాంతి సంబరాల్లో ఇది కూడా ఒక మంచి సినిమాగా నిలబడుతుందని కోరుకుంటున్నాను.
ఏ రా, సినిమా ఎట్లా చెప్పు, సినిమా ఎట్లా చెప్పు సినిమా
నా సూపర్ గా ఉందా? మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్, పిల్లలతో ఫ్యామిలీస్ తో బాగా కలిసి చూసే సినిమా. కామెడీ సూపర్ గా ఉంది.
చెప్పు ఏమా.
మంచి ఫ్యామిలీ సినిమా.
సినిమా సూపర్.
శ్రీలీల సూపర్ అని చెప్పనా?
ఎట్లుంది బా సినిమా?
బాగుందా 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 సూపర్.
సినిమా ఎట్లుంది బా? రారా, సినిమా గురించి చెప్పరా, చెప్పరా, రెండు మాటలు మాట్లాడరా.
నా బాగుంది సినిమా, బాగుంది. నా బాగుంది సినిమా, బాగుంది.
ఎట్లుంది బా సినిమా చెప్పు, ఎలా ఉంది చెప్పు సినిమా చెప్పు.
సినిమా సూపర్, సాంగ్స్ అన్ని సూపర్.
సినిమా వల్ల ఏం మెసేజ్ వచ్చింది?
మెసేజ్ తల్లి కొడుకు రిలేషన్, తల్లి కొడుకు రిలేషన్షిప్ బాగుంది. Last final.
उन्नीस लाख काटा साला डामर डामर बेटा बर्निंग।
Hmm.